ఆ విభజనకు గురి కాకుండా ఉండవలసిన చైతన్యాన్ని మనకు అంబేద్కర్ ఇచ్చాడు, పూలే ఇచ్చాడు, పెరియార్ ఇచ్చాడు, అనేక మంది ఇచ్చారు, మార్క్స్ ఇచ్చారు, లెనిన్ ఇచ్చారు, అందరూ ఇచ్చారు కదా. మరి మన చైతన్యం ఏమైంది? ఒకప్పుడు మనం విద్యకు దూరంగా ఉన్న వాళ్ళం ఇవాళ విద్యకు చాలా దగ్గరగా వెళ్ళాం. మేధోపరంగా మనం ఇవాళ వెనకబడలేము. అలాంటప్పుడు ప్రత్యర్థి వర్గాల, మన శత్రు వర్గాల కుట్రల్ని అర్థం చేసుకోగలిగిన మనం ఆ కుట్రలకు విరుగుడు, ఆ కుట్రలకి భగ్నం చేసేటటువంటి విధానాలు మనం కొంత విఫలమయ్యాం కనుక సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. సుప్రీంకోర్టు ఏం చేసింది? 5 జడ్జీలతో కూడిన ధర్మాసనం వర్గీకరణకు అవకాశం లేదు, ఆర్టికల్ 341 ప్రకారం ఇది సాధ్యం కాదని చెప్పింది. దాని గురించి కొంత ఇక చర్చ జరగలేదు కాబట్టి నేను విన్న ప్రసంగాల్లో ఒక న్యాయవాదిగా దాన్ని కొంచెం సారాంశం మీకు అర్థం కావడం కోసం రెండు మాటలు చెప్పాలి. మొత్తం చర్చ అంతా మహనీయ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ శిల్పీకరించినటువంటి రాజ్యాంగంలోని ఆర్టికల్ 341 చుట్టూ తిరుగుతూ ఉంది. అదే సందర్భంలో కాసిం గారు కూడా ప్రస్తావించారు, ఆర్టికల్ 14, 15, 16 చుట్టూ కూడా తిరుగుతూ ఉంది. ఏమున్నది ఇంట్లో? ఇవన్నీ కూడాను.